52 into 58, 52 into 58. Anil sir ఏమన్నాడు? లెఫ్ట్ మోస్ట్ డిజిట్ సమానం ఉండాలి, ఉంది. Sum of the remaining digits 10 power k ఉండొచ్చు, డెఫినెట్ గా యూజ్ చేస్తాను. 2 8 16, add 6 5 are 30, 6 5 are 30. 397 into 303, 397 into 303. Anil sir ఏమన్నాడు? Left most digit, left most digit same ఉండాలి. Sum of remaining digits 10 power 1 కావచ్చు, 10 పవర్ 2 కావచ్చు, 10 పవర్ 3 కావచ్చు. సో 97 + 3 100, 291. 1 2 3 4 డిజిట్లు. సో 0 ముందు పెట్టుకున్నా, యాడ్ 1, 3 4 12. Answer is 120291, 120291. ఇక్కడ మిస్టేక్స్ ఎక్కడెక్కడ జనరల్గా ఈ కాన్సెప్ట్ చెప్పిన తర్వాత నా 11 సంవత్సరాల అనుభవంలో కొంతమంది డౌట్ అడుగుతారు. ఆ మిస్టేక్స్ ఏంటంటే, సార్ 53 ఇంటూ 67 ఈ కాన్సెప్ట్ వర్క్ అవ్వట్లేదు అని అడుగుతారు. వర్క్ కాదు. ఎందుకు అనంటే మన కండిషన్ ఏంటి కన్నా, ప్లీజ్ సీ the condition. ఈ రెండు కండిషన్లు సాటిస్ఫై అవ్వాలి. కండిషన్ ఏంటి? లెఫ్ట్ మోస్ట్ డిజిట్ సేమ్ ఉండాలి, sum of the remaining digits left most digit కంటే మిగతా డిజిట్స్ సమ్ అన్ని కూడా 10 పవర్ కే ఉండాలి. ఇక్కడ చూడండి, 53 into 67 left most digit same ఉందా? లేదు. కాబట్టి ఈ కాన్సెప్ట్ ఇక్కడ వర్క్ కాలేం. సార్ మరి ఎలా సాల్వ్ చేస్తాం సార్? దానికి మనకు డయాగ్నల్ మెథడ్ ఉంది, క్రిస్ క్రాస్ MULTIPLICATION ఉంది. టైం వచ్చినప్పుడు పెయిడ్ కోర్సులో నేను how to multiply two numbers అది కూడా చెప్తాను, రైట్? అట్లానే మీరు 51 ఇంటూ 58, సార్ ఇది కూడా వర్క్ అవ్వట్లేదు సార్ అని కొంతమంది అడుగుతారు. రెండు కండిషన్లు, లెఫ్ట్ మోస్ట్ డిజిట్ సేమ్ ఉండాలి, sum of the remaining digits 10 power k ఉండాలి. లెఫ్ట్ మోస్ట్ డిజిట్ సేమ్ ఉంది, sum of remaining digits 10 power k ఉండాలి. 1 + 8 ఎంత? 9. అది ఎప్పుడూ కూడా 10 పవర్ కే ఫామ్లో ఉండాలి. ఐదర్ ఈ ఎగ్జాంపుల్లో ఏ కండిషన్ ఫెయిల్ అయింది? లెఫ్ట్ మోస్ట్ డిజిట్ సేమ్ లేదు. ఈ కండిషన్లో ఏది ఫెయిల్ అయింది? Sum of the remaining digits 10 power Khelo లేదు, right? I hope the idea it is clear. టకా టక్ ఇది మీరు ట్రై చేయండి. క్యాల్కులేటర్ని కనిపెట్టింది హ్యూమన్ బీయింగ్. మీ మైండ్ని కరెక్ట్గా కొరియోగ్రాఫ్ చేసి కరెక్ట్గా డైరెక్షన్లో చేస్తే you can do amazing things. 2996 into 2004, left most digit సమానంగా ఉందా?
ఎస్, 996 plus 004 1000. 1000 అంటే 10 పవర్ 3. ఈ కాన్సెప్ట్ యూజ్ చేయొచ్చా? డెఫినెట్గా యూజ్ చేయొచ్చు. కాన్సెప్ట్ ఏంటి? 996 4 3984, 1 2 3 4 5 6, 6 డిజిట్లు. నాకు ఆన్సర్లో ఎన్ని డిజిట్స్ వచ్చాయి? 4 డిజిట్స్ వచ్చాయి. అంటే 0 0. Are you all with me? దీన్ని ఒకటి యాడ్ చేస్తున్నాను, 3 2 6. చాలా మంది బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఆర్ చాలా మంది రైట్ ఈ రాసే ఎగ్జామినేషన్లో సింప్లిఫికేషన్ అనే ఒక చాప్టర్ ఉంటుంది. ఆ సింప్లిఫికేషన్ అనే చాప్టర్ మీకు అర్థమవుతే ఒక 10 క్వశ్చన్లు 2-3 నిమిషాల్లో, అది కూడా 2-3 నిమిషాలు కొంచెం ఎక్కువ, చాలా ఈజీగా తీయొచ్చు. కానీ అన్ని కాన్సెప్ట్స్ మీకు వచ్చి ఉండాలి. అండ్ టీచర్కి ఎన్ని ఎక్కువ కాన్సెప్ట్లు వస్తే అది మీకు ఆటోమేటికల్గా క్లాస్లో అట్లా ప్రమోట్ అవుతుంది. నా ఈ క్వశ్చన్ చూడండి, ఎక్స్ స్క్వేర్, ఇది ఒరిజినల్ బ్యాంక్ ఎగ్జామినేషన్లో అడిగిన క్వశ్చన్. ఒకసారి ఈ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ థింగ్ నేను మళ్ళీ మళ్ళీ క్లాస్లో చెప్తున్నాను, క్వశ్చన్ని నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలుగులో, దాని తర్వాతనే కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా నేను కూర్చొని ప్రిపేర్ చేసి మీకు పెట్టే క్వశ్చన్లు. ఇది ఒరిజినల్ PYQ question. PYQ అంటే ప్రీవియస్ ఇయర్ ఎగ్జామ్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ చూడండి, x square plus 79 square equal to 172 square minus 88 square minus 8203, x equal ఎంత? X square plus 79 square equal to 172 whole square minus 88 whole square minus 8203. X value ఎంత? ఇది question. X square plus 79 square equal to 172 square minus 88 square minus 8203. మనము ఏ సింప్లిఫికేషన్ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా, ఏ సింప్లిఫికేషన్ ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా మన దగ్గర కొన్ని ఆయుధాలు ఉండాలి. ఆ ఆయుధాలు ఉన్నట్టయితే సింప్లిఫికేషన్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఈజీ అవుతాయి. ఫస్ట్ ఆయుధాలు రాస్తాను, ఒక ఎగ్జాంపుల్లో నేను క్లియర్గా చెప్తాను, దాని తర్వాత డీటెయిల్డ్గా మనం లైవ్ క్లాస్లో చూద్దాం. ఆ ఆయుధాలు ఏంటంటే, నంబర్ ట్రీ గురించి మీకు తెలిసి ఉండాలి. ఏది సరి సంఖ్య, ఏది బేస్ సంఖ్య, ప్రైమ్ నంబర్ అంటే ఏంటి, కాంపోజిట్ నంబర్ అంటే ఏంటి, ఇది తెలిసి ఉండాలి. ఇది ఉపయోగపడుతుంది. ఒకటి నంబర్ ట్రీ. నెక్స్ట్ థింగ్ ఏంటంటే unit digit logic. Unit digit ఎలా యూజ్ చేయాలో మీకు తెలిసి ఉండాలి. Unit digit logic one by one నేను డీటెయిల్డ్గా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను. Unit digit logic. Next మీకు తెలిసి ఉండాల్సింది last 2 digits logic, last 2 డిజిట్ల logic.
Last 2 digits logic. ఇంకోటి మీకు తెలిసి ఉండాల్సింది డివిజిబిలిటీ రూల్స్. ఇంకోటి మీకు తెలిసి ఉండాల్సింది డివిజిబిలిటీ రూల్. డివిజిబిలిటీ రూల్ 3 యొక్క డివిజిబిలిటీ రూల్ ఎంత, 5 యొక్క డివిజిబిలిటీ రూల్ ఎంత, 9 యొక్క డివిజిబిలిటీ రూల్ ఎంత, ఇది తెలిసి ఉండాలి. దీంతో పాటు మీకు కనుక స్పీడ్ క్యాల్కులేషన్ తెలుసుంటే ఇంకొంచెం టైం ఈజీగా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక సింప్లిఫికేషన్ ప్రాబ్లం చెయ్యాలనుకుంటే ఈ 5 ఏది అడిగినా కానీ టకాటక్ టకాటక్ యాంగిల్లో చూసేటట్టు ఉండాలి. ఆ ఐదేంటి? Number tree logic, unit digit logic, last 2 digits logic, divisibility rule logic and speed calculation logic. ఇది మీకు అందరూ టీచర్లు చెప్తారు. నేను అనిల్ నాయర్ సార్ ఈ క్వశ్చన్ని ఏ యాంగిల్లో చూస్తాడో చెప్తాను. ఇది నంబర్ ట్రీ. నంబర్ ట్రీ అంటే even or odd number, prime or composite number, ఇది తెలిసి ఉండాలి. Even or odd number, prime number. నా వన్ బై వన్, వన్ by one ఈ క్వశ్చన్ని నేను మల్టిపుల్ యాంగిల్లో చూస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క మెథడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెథడ్ 1. ఇక్కడ ఎన్ని కాన్సెప్ట్లు ఉన్నాయి? 4 కాన్సెప్ట్లు ఉన్నాయి. Number 1, what is the first concept? Number tree. ఒక క్వశ్చన్ని మనం ఎన్ని రకాలుగా చూడొచ్చు, ఎంత వేగంగా సాల్వ్ చేయొచ్చు చూద్దాం. Number tree. Number tree concept అంటే ఏంటి? అది ఈవెన్ నంబరా లేకుంటే ఆడ్ నంబరా? నంబర్ ట్రీ కాన్సెప్ట్ ఈవెన్ నంబరా లేకుంటే ఆడ్ నంబరా? నేను కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చార్ట్ చూడను, రైట్? కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత నేనప్పుడు చార్ట్ చూసి రెలవెంట్ క్వశ్చన్స్ ఏదైనా ఉంటే ఆ డౌట్ని ప్రాబ్లమ్స్ లాగా క్రియేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? ఎంటర్టైన్మెంట్ ఉండదు నా క్లాసులో. Useless, right? Beyond subject start అయిపోయిన తర్వాత బియాండ్ ఇన్ఫర్మేషన్ ఉండదు. సబ్జెక్ట్ అంటే ఇష్టపడే వాడికి ఆప్టిట్యూడ్ ఒక్కసారి అనిల్ సార్ దగ్గర నేర్చుకోవాలన్న వాడికి ఈ క్లాసెస్ అన్బీటబుల్. టైం పాస్ వ్యవహారాలు ఇక్కడ ఉండవు, రైట్? నౌ ఇక్కడ చూడండి, number tree concept. Number tree అంటే even number, odd number. Even number అంటే రెండు తోటి పర్ఫెక్ట్లీ డివైడ్ అయ్యేది. రెండు తోటి పర్ఫెక్ట్లీ డివైడ్ కాని నంబర్ని ఆడ్ నంబర్ అని అంటాం. ఈ నంబర్ ట్రీ వైపుగా చూద్దాం. ఒక క్వశ్చన్ని మనము ఎన్ని యాంగిల్లో చూడొచ్చో చూద్దాం. First thing, number tree. X square 79. 79 అనేది ఆడ్ నంబర్. ఆడ్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చేది ఆడ్ నంబర్. ఆడ్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చేది odd number. 3 into 5 15 odd number. 5 into 7 35 odd number. 53 whole square 2809 odd number. 73 whole square 5329 odd number. 87 square 7569 odd number. ఒక ఆడ్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చేది ఆడ్ నంబర్. 172 పర్ఫెక్ట్గా 2తో డివైడ్ అవుతుంది అంటే అది ఈవెన్ నంబర్.
అంటే అది ఈవెన్ నంబర్. 88 అది కూడా ఈవెన్ నంబర్. స్క్వేర్, ఒక ఈవెన్ నంబర్ని స్క్వేర్ చేస్తే వచ్చే ఆన్సర్ కూడా ఈవెన్ నంబర్. 8203, 8203 అనేది ఆడ్ నంబర్. 8203 అనేది odd number. X square plus odd equal to even minus even minus odd. First problem basic foundation నుంచి చెప్తున్నాను. ఇది ఆడ్ నంబర్. ఆడ్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చింది ఆడ్ నంబర్. ఈవెన్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చింది ఈవెన్ నంబర్. 88 ఈవెన్ నంబర్ని స్క్వేర్ చేస్తే నాకు వచ్చింది ఈవెన్ నంబర్. 8203 ఆడ్ నంబర్. నా ఇక్కడ గనక చూస్తే x square equal to even minus even ఎంత? Even number. 6 minus 4 2, 12 minus 10 2, 20 minus 16 4. Even minus even ఏమవుతుంది? ఈవెన్ అవుతుంది. Minus odd plus odd, odd number plus odd number ఏమవుతుంది? ఈవెన్ నంబర్ అవుతుంది. So x square equal to even minus even అంటే ఎక్స్ స్క్వేర్ ఈవెన్ అంటే ఎక్స్ వాల్యూ ఏమవ్వాలి? ఎక్స్ వాల్యూ ఏమవ్వాలి? ఈవెన్ నంబర్ అవ్వాలి. అంటే క్వశ్చన్ చూడంగానే నాకేం తెలిసిందంటే ఇది ఆడ్ నంబర్, ఇది ఈవెన్ నంబర్, ఇది ఈవెన్ నంబర్, ఇది odd number. Even minus even is even number, odd minus odd is even number. X value even number అయి ఉండాలి. ఎక్స్ వాల్యూ ఈవెన్ నంబర్ అయి ఉండాలి. ఈవెన్ నంబర్ అయి ఉండాలి. 89, 83, 93 ఈ మూడు ఆడ్ నంబర్లు. ఈ మూడు ఆడ్ నంబర్లు ఆన్సర్ అయ్యే ఛాన్స్ లేదు. ఈ నాలుగు ఆప్షన్లు కనుక ఉండుంటే, ఈ నాలుగు ఆప్షన్లు కనుక ఉండుంటే డైరెక్ట్గా ఆప్షన్ ఏ మనకు 86 టిక్ పెట్టేవాళ్ళం. కానీ ఇదే ఆప్షన్లు ఆన్సర్ ఆప్షన్లో ఉండాలని ఛాన్స్ లేదు.